ఇది అక్కడ ఏదో ఏడు ఉంటుంది రా అది.
శ్రీకృష్ణుని దగ్గర.
నచ్చున్నది పా. ఇంకా చూసేటి చాలా ఉన్నాయి పా.
దా దా దా
ఊరే ఇక్కడ బొరుతారు కదా మొత్తం. అసలు బొక్కనే ఆడ
ఒకటే ఫోటో అని చెప్తా.
ఒకటే ఇరవై రూపాయలు.
ఇప్పుడు తెలిసి వచ్చింది కాబట్టి మనం అన్ని దిగంరా, అంతే కదా.
ఇదే rishikonda beach. Rishikonda beach మామూలుగా లేదు ఇక్కడ, మస్తుంది కదా. ఇక్కడ చాలా మంది ఉన్నారు.
అటు పోదాం, అటు పోదామా? పొరుతారే ఇక్కడ.
రిషికొండ బీచ్లో చాలా మంది ఉన్నారు. చాలా చాలా అంటే చాలా మంది ఉన్నారు. ఎక్కడ చూడలే ఇంతమంది. ఇక్కడ మంచిగా లోపలికి వెళ్ళి బొర్రుతున్నారు గట్టిగా. వాటర్ గేమ్స్,
దా వెళ్దాం దారా, లేదంటే
వాటర్ గేమ్స్ ఉన్నాయి.
వెళ్దాం దా,
పోదామా?
పోదాం పా.
పోదాం పా మరి.
బీచ్ ఉంటుందిరా, ఇట్లా మట్టి తీసి ఇట్లా వేస్తే ఇట్లా ఇట్లా పొడవుగా అవుతుంది చూడు.
ఏంటిది
మట్టి రా, మట్టి తీసి ఇట్లా వేస్తే ఇట్లా గుడిలాగా అవుతుంది.
గుడిలాగా అవుతుందా?
అదేదో బీచ్ మట్టి, బీచ్లో ఉన్న మట్టి. చాలు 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 ఇక చాలు ఇక చాలు చాలు, ఈ మాత్రం చాలు. అని అంటాడు కదా, చాలు చాలు, ఈ మాత్రం చాలు.
ఒకసారి అయితే ఏడు వందలు బొక్క పెట్టుకున్నాడు, మళ్ళా దిగుతానికి పోయిండు. ఈయనకి చెప్పితే అర్థం కాదు ఇక, ఎన్నిసార్లు చెప్తారు ఈయనకి. రిషికొండ బీచ్లో అవసరమా? ఆర్కే బీచ్లో రెండు ఫోటోలని ఇరవై ఇరవై ఫోటోలు దిగిండు, ఏడు వందలు బొక్క పెట్టిండు. రిషికొండకు వస్తే, రిషికొండ బీచ్కి వస్తే వాటర్ స్పోర్ట్స్ ఉన్నాయి ఇక్కడ, అంటే గేమ్స్ చూడండి. ఇక్కడ నీ వాటర్ కూడా నీట్గా ఉన్నాయి, చూసి ఎంజాయ్ చేసుకోండి, ఓకేనా?
తెలుగు తెలుగు చేశారు వీళ్ళిద్దరు మనోడి దగ్గర.
ఇప్పుడు మనం తొట్లకొండ వెళ్తున్నాం. తొట్లకొండ ఇప్పుడే తొట్లకొండ బీచ్కి వచ్చినాం. తొట్లకొండ ఇది మన రిషికొండ బీచ్ నుంచి ఒక ఐదు కిలోమీటర్లు ఉంటుంది. ఇది కూడా బాగానే ఉంది. చూ తొట్లకొండ బీచ్ బీచ్ నాయన ఇది మొత్తం ఇక్కడ ఇక్కడ మొత్తం రాళ్ళే ఉన్నాయి, రాళ్ళతోని మొత్తం బీచ్ ఉంది, బాగుంది ఇక్కడ.
లొకేషన్ చూసినారా?
ఏదిరా అది మనం అనుకునేది? ఏది తోరణం లెక్క ఉంటుంది ఇక్కడ, అది బాగుంటుంది. చూడండి ప్రదేశం ఎట్లా ఉందో.
లేదు నాయన, పని చేయి, వాళ్ళు వస్తున్నారు, అడుగుదాం ఒకసారి ఫోన్ కన్నా. ఆడుందిరా, ఆడున్నట్టున్నారు వాళ్ళు. అటు వెహికల్స్ ఉన్నాయిరా.
అటేనా?
అసలు దేనికి మనం చూస్తున్నాడు? లెఫ్ట్ రైటే చూపెట్టిందా తొట్లకొండ?
ఇదే
మళ్ళీ అందరు అక్కడ ఉన్నారు రా మరి. ఇక్కడైతే లేదు ఆ లొకేషన్.
నేను వెళ్ళనా మరి? తీసుకుంటా వస్తావు అట్లా?
అబ్బో ఒకసారి పో, అట్లా రా, అట్లా ఒకసారి పో.
నేను ఫోన్ చేస్తా పో, ఆడుంటే ఫోన్ చేస్తా.
ఆడుంటే ఫోన్ చేయను.
బీచ్ ఎక్కడ చూడండి ఎలా ఉందో. ఏడా ఒక లొకేషన్ గురించి వెతుకుతున్నాం, దాని గురించే ఇంత దూరం వచ్చినాం. అది ఇక్కడ లేదు. మన ఇక్కడ చాలామంది ఉన్నారు. ఆడ ఉందా ఏంటి? ఆడ చూడాలి మరి. ఇది తొట్లకొండ బీచ్. ఇక్కడ వాటర్ కూడా నీట్గానే ఉన్నాయి, బాగుంది. అలలు మాత్రం గట్టి వస్తున్నాయి. ఈ ఇసుకలా ఫాస్ట్గా నడవలేకపోతున్నాం, చాలా కష్టంగా ఉన్నది లొకేషన్. ఇది అనుకుంటున్నా, ఇదేనా? దాని లెక్కనే ఉంది ఇది కూడా. చూడాలి, అదేనా? కాదు అనుకుంటా. I think ఇది కాదనుకుంటా. చూడండి ఎట్లా ఉందో తొట్లకొండ బీచ్ మొత్తం చూడండి. ఇదంతా రాయే, మొత్తం వాటర్కి కోసుకపోయింది అయింది. ఈ వల ఈ అలలు ఎట్లా పోయినాయో అట్లనే అట్లకనే ఉంది అటే.
అక్కడ చాలామంది ఉన్నారు, ఏముందో అర్థం కావట్లేడా. పోతే కానీ తెలియదు, చూద్దాం అక్కడికి పోయినాక. ఈ ఇసుకలా నడవలేకపోతున్నాం, చాలా కష్టంగా ఉన్నది. మొత్తం లోపలికి వెళ్ళిపోతుంది. అడుగు అడుగేస్తుంటే అడిగేస్తుంటే కాలు మొత్తం లోపలికి పోతుంది. బాబు చాలా కష్టంగా ఉన్నది, మామూలు కాదు. చూడండి ఎంత లోపలికి పోతుందో కాలు. వామ్మ, I think location ఇన్నే ఉన్నట్టుంది, చూడాలి మరి. ఈయనే ఉంది లొకేషన్. అప్పటి నుంచి ఎతికేది దీంతోనే, దీని కొరకే. ఇదే ఇదే లొకేషన్ అప్పటి నుంచి ఎతికేది. చూద్దాం, చూడండి ఎట్లా ఉందో, ఎలా ఉందో చూడండి. వాటర్ దీనిలో నుంచి వస్తే వస్తుండే.
ఓ ఏరియా మనం ఈడ ఐదు గంటలకు బయలుదేరాలి లొకేషన్లో. ఇది మస్తు దగ్గర ఉంది వాటర్. మనకి.
ఇక్కడ ఉన్న వాళ్ళకి మస్తు దగ్గర ఉంది ఇది. మేము ఇదేనా?
ఓ ఇది ఎట్లుందో చూడండి. ఇది భీమిలి బీచ్.
అవన్నీ వద్దు, కెమెరామెన్ ఏడున్నాడు చూడు.
ఎన్నో ఉన్నారా చూద్దాం.
అవన్నీ వద్దు.
భీమిలి చూడండి ఆర్చ్. ఇది భీమిలి బీచ్లో ఉంది. బుద్ధుడు. భీమిలి బీచ్ ఇలా ఉంది. ఇంకొక బీచ్ చూడాలి కానీ ఇప్పుడే ఫైవ్గా వస్తుంది, టైం లేదు ఇక.
మనోడు బ్రో, divis bridge ఇటేనా? Divis, okay, thank you.
మనం ఇప్పుడు ఎక్కడికి వెళ్తున్నాం అంటే దివి దివిస్ బీచ్కి. ఇది భీమిలిపట్నానికి పదిహేను కిలోమీటర్లు ఉంది. ఇది చాలా లాంగ్ ఉంది. ఇది లోపలికి ఇంకో వన్ కిలోమీటర్ దూరం ఉంది. ఇట్లా లోపలికి వెళ్ళాలి.
ఈ రోడ్డు సరిగ్గా లేదుగా చూడడానికి ఇంత సాహసాలు. ఆయన
ముళ్ళున్నాయిరా.
ఇది పెట్టేసి ఇదే divis bridge. Bridge ఇదే. దీని గురించి పదిహేను కిలోమీటర్లు వచ్చినాం అక్కడి నుంచి. బీభత్సంగా ఉంది ఇక్కడ. ఇంకా అలలు గట్టిగా వస్తున్నాయి, మామూలుగా వస్తలే. చూడొచ్చు మీరు కూడా. వా,
ఆపియా. ఆ ఫోన్ ఇక్కడ ఇక్కడ దేరా ఆ ఫోను.
అంటే నేను దాంట్లో పోతాను అనుకుంటాను, ఏంది
మీది కోసం మళ్ళీ వాటర్ పడతాయి కదా, పో ఆగు. ఆ పో ఇంకా పో. ఒకసారి.
స్టార్టింగ్ స్టార్టింగే రా, స్టార్టింగ్ స్టార్టింగే. అలా తమ్మున్నాడు చంపేస్తాడు కదా. ఏ చూడు, సొంతాన్నే వాళ్ళ తమ్ముని చంపేస్తాడు చూడరా.
ఇక్కడ బీభత్సంగా వస్తున్నాయి వా అలలు మాత్రం ప్రమాదకరంగా ఉన్నాయి. భయమేస్తుంది దగ్గరికి పోతే మొత్తం.